హలో అండి అందరికీ నమస్తే ప్రస్తుతం మనము హైటెక్ సిటీ దగ్గరలోని సిద్దిక్ నగర్లో ఉన్నాము ఇది కొండపూర్ డివిజన్ కిందకు వస్తుంది అయితే ఇక్కడ దాదాపు నిన్న ఈవినింగ్ ఆరు గంటల సమయంలో ఒక బిల్డింగ్ అయితే సైడ్కి వంగడం జరిగింది అయితే ఆ వంగడం వెనక ఏం జరిగింది అని చెప్పేసి దాదాపు అందరూ భయభ్రాంతులు చెందారు అయితే అందరూ భయపడుతున్న సమయంలో వాళ్ళ తర్వాత రియలైజ్ అయింది ఏంటి అంటే పక్కన గుంతలు తవ్వుతున్నారు బిల్డింగ్ ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి అయితే దానికి సంబంధించి వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో మొత్తానికి భయం అయితే పడి పడ్డారు అని చెప్పేసి అంత అనుకోవచ్చు అయితే దాదాపు దీని గురించి మాట్లాడుకుంటే ఖచ్చితంగా అంటే ఇది అధికారుల లోపమా లేకపోతే విచ్చల విడితనమా అని చెప్పేసి మాట్లాడాలి ఎందుకు అని అంటే ఒక పక్క బిల్డింగ్ ఆల్రెడీ ఉన్నారు ఆల్రెడీ ముప్పై కుటుంబాలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటున్నప్పుడు పక్కన పర్మిషన్ ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ గా ఉండేది ఎందుకంటే ఒకవేళ వాళ్ళు అప్రమత్తంగా ఉండి ఉండకపోయి ఉంటే ప్రాణాలు పోయేవి అని చెప్పేసి కూడా అంటున్నారు ఏదేమైనా ఒక ఇక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షుల్ని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అనే దాని వెనుక బ్రో పేరు ఆ ఫ్లోర్ లో ఉండేనా నైట్ ఫ్లోర్ లో టైంలో మీరు సిక్స్ ఓ క్లాక్ లెగుస్తా యాక్చువల్గా లెగ్సే టైంకి అదుల్డు ఏదంతా కనపడి ఏంటబ్ భయం ఏం జరుగుతుందని చెప్పి బయటకు వచ్చాను బయటకు వచ్చి అందరు పరిగెడుతున్నారు అరుపులు కేకలు పక్కకి ఇలా ఒరుగుతుంది భూకంపం ఎలా వచ్చింది అలా వచ్చింది ఫస్ట్ ఇంకా భయంతో ఏమున్నాయి ఏం లేవు అని చూసుకోకుండా ఒక షార్ట్ మీద ఉన్నా నేను వరకు అలా పరిగెత్తుకుంటే వచ్చేసాను అన్ని వదిలేసి వచ్చేసాం సర్టిఫికేట్స్ అక్కడే ఉన్నాయి ఫోన్ అక్కడే ఉంది రీసెంట్గా శాంసంగ్ ట్వంటీ ఫోర్ తీసుకున్నాను ఎస్ ట్వంటీ ఫోర్

అది వచ్చి మళ్ళీ టెన్త్ క్లాస్ ఇంటర్ హోటల్ మేనేజ్మెంట్ సర్టిఫికేట్స్ ఉన్నాయి ఇంకా అవి బట్టలు ఉంటాయి బట్టలు ఎవరికి అవసరం లేదు ఇవి సర్టిఫికేట్స్ ఉంటే చాలు సర్టిఫికేట్స్ ఉంటే చాలు అవి లేకపోతే ఎవరికీ విలువ లేదు ఇక్కడ నుంచి ఉంటున్నారు ఇక్కడ వన్ ఇయర్ అవుతుందండి ఇక్కడ వచ్చి ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇంకా ఇయర్ ఎంతమంది ఉండే మొత్తం ఫ్లోర్ లో ఒక ఫ్లోర్ లో ఒక ఫ్లోర్ కి వచ్చి ఎయిట్ ఎయిట్ మెంబర్స్ ఉండాలి ఒక్కొక్క రూమ్ లో ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉండాలి టూ టూ రూమ్స్ ఉంటాయి పెంట్ హౌస్ కూడా టూ రూమ్స్ ఒక రూమ్ ఇక్కడ రూమ్ పక్కన వాళ్ళు తవ్వుతున్నారు వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అని మీకు ఏమైనా ఐడియా ఉండే పక్కన వాళ్ళు తవ్వుతున్నారు అని తెలుసు కానీ ఆల్రెడీ ఆపోజిట్ బిల్డింగ్ వాళ్ళు కూడా అలాగే చేశారు సేమ్ కన్స్ట్రక్షన్ చేశారు బిల్డింగ్ కూడా అయిపోయింది అది సేమ్ వీలు కూడా అదే చేసుకుంటున్నారు కదా అని చెప్పి అన్న ఉద్దేశంలో ఉన్నామే కానీ ఎవరికి తెలియదు అంత లోతు కూడా తవ్వుతారని కూడా తెలియదు ఏ టైంలో ఏ టైంలో జరిగింది దాన్ని మాక్సిమం సిక్స్ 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 ఫిఫ్టీన్కి అలా జరిగింది

ఇక్కడ ఉండాలి వాళ్ళు ఇక్కడ అసలు వాళ్ళకి ఏం తెలియదు ఉండాలి మీరు చెప్పుండ్రీ ఇప్పుడు అంటే ఇలా అక్రమంగా నిర్మాణాలు చేపట్టడం ఇలా సడన్ గా ఇలా పడిపోవడం ఎట్లా ఎలా చూడొచ్చు అంటారు మేడం ఇప్పుడు మన వాస్తవాలు గమనిస్తే అసలు ఎలాంటి పర్మిషన్ లేకుండా విచ్చలుడిగా కడతా ఉన్నారు టౌన్ ప్లానింగ్ వాళ్ళు అసలు లేరు అసలు వాళ్ళు రావడం ముఖం చాటేసిన వాళ్ళు వాళ్ళకి కావాల్సింది ఏంటి ఇచ్చినంత వరకు తీసుకోవాలి తీసుకొని వాళ్ళు కట్టుకుంటాడు కోఆపరేట్ చేస్తున్నారు అసలు మనం ఎన్నోసార్లు టౌన్ ప్లానింగ్ అని మనం కోరినాం యాభై గదాల్లో ఇష్టం వచ్చినట్టు ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లు కడతా ఉన్నారు మీరు ఏం చేస్తున్నారు అసలు ఏదైనా ప్రమాదం జరిగితే ఎట్లా అని చెప్పి మనం ఎన్నోసార్లు ప్రశ్నించడం జరిగింది అయినా వాళ్ళు ఇక్కడ రావడం లేదు అసలు చూడడం లేదు వాళ్ళకి కావాల్సినవి వాళ్ళకి ముడుతున్నాయి కాబట్టి వాళ్ళు వస్తలేదు అయితే ముఖ్యంగా జీహెచ్ఎంసీ కమిషనర్ కూడా మనం పలుసార్లు మనం పర్మిషన్ లేనటువంటి బిల్డింగ్లను గుర్తించండి సార్ విచ్చలు విడిగా కడతూ ఉన్నారు ఈరోజు ఏదో రెంట్లు ఎక్కువ వస్తాయని చెప్పి ఐటీ అబ్బు కాబట్టి ఇక్కడ రెట్లు రెంట్లు ఎక్కువ వస్తాయని చెప్పి కడతా ఉన్నారు దానికి షెట్ బ్యాక్ లేదు కనీసం వెంటిలేషన్ లేదు కనీసం కింద ఒక యాభై గదాల స్థలంలో ఆరు ఫ్లోర్లు కడితే యాభై గదాల స్థలం మొత్తం పూర్తిగా కట్టుకుంటారు వాళ్ళు అయితే నెక్స్ట్ కట్టేవాళ్ళు దాని అంచనా మళ్ళా గోయిదా ఉన్నారు కాబట్టి అప్పుడు దీనికి కావాల్సినటువంటి పట్టు కోల్పోతూ ఉన్నాయి బిల్డింగ్స్ కాబట్టి అట్లా కాకుండా షెడ్ బ్యాక్స్ విడిచి కట్టవలసిందిగా మనం ఎన్నోసార్లు అడిగినాం ఇంకొకటి యాభై గజల్లో ఎన్ని ఫ్లోర్లు కట్టాలి వంద గజల ఎన్ని ఫ్లోర్లు కట్టాలి టౌన్ ప్లానింగ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి ఈరోజు పర్మిషన్ లేకుండానే కడతా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఇచ్చినటువంటి విచ్చలవిడిగా ఇస్తున్నటువంటి ఈ పర్మిషన్లను రద్దు చేయాలి అదేవిధంగా హైడ్రా ఇప్పుడు కొత్తగా హైడ్రా వచ్చింది కాబట్టి హైదరాబాద్ వీటిని అన్నింటిని గుర్తించి సరైనటువంటి నాణ్యతమైనటువంటి తర్వాత ఐదు యా యాభై గజల్లో ఎన్ని ఫ్లోర్లు కట్టాలి వంద గజల ఎన్ని ఫ్లోర్లు కట్టాలి అనే దాని గురించి ఒక చట్టం చేసి ఖచ్చితంగా వీటిని అడ్డుకాట వేయాలని చెప్పి ఇలా ప్ర పెన్ను ప్రమాదం తప్పింది అందులో ముప్పై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి మనం ముప్పై ఇంటూ కనీసం ఇద్దరి ముగ్గురు వేసుకున్న అరవై మంది ఈరోజు వాళ్ళ ప్రాణాలు కోల్పోతే ఎవరైతే ఇస్తున్నారో మేడం అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళు అందులో సిలిండర్లు ఉన్నాయి తర్వాత ఇంకా వస్తువులు ఉన్నాయి పక్కపక్కల హాస్టల్ ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియా మొత్తం హాస్టల్లే మేడం ఎక్కువ ఆ హాస్టల్లో కనీసం అంటే వందల మంది ఉంటారు పిల్లలు ఏమైనా జరుగుతాయి వారు బాధ్యులు కాబట్టి పర్మిషన్ లేనటువంటి బిల్డింగ్స్ గుర్తించాలి వాటికి సరైనటువంటి ఇచ్చిన తర్వాతనే వాటిని నిర్మాణం చెప్పి కోరుతా నుంచి ఇప్పుడు ఎప్పుడు జరిగింది ఎట్లా జరిగింది మీకు ఎప్పుడు తెలిసింది ఐదున్నరకు నిన్న నిన్న ఐదున్నరకు అంటే బిల్డింగ్ వెనక్ అవుతున్నది అని చెప్పేసి పాడిపోయింది అంటే వచ్చిందనమాట ఇక్కడ ఆటగాళ్ళు అయితే అంటే వాళ్ళకి ఏం ఏమి చెప్పి అంటారు వాళ్ళకు ఎన్నో రెండో మూడు కుల్లర్లు కట్టేమని వేయడం వాళ్ళు కష్టపడ్డారు పాపం మస్తు కష్టపడ్డారు అందరు ఇప్పుడు ఉన్న అక్కడ రెంట్కు కదా అందులో అంతేటి పోయిండ్రు వాళ్ళు కాల్ తీసి వెళ్ళిపోయారు ముందే సామాన్లు సామాన్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి భయపట్టి వెళ్ళిపోయారు ఊరికే వాళ్ళు కూడా గ్యాస్ ఉంది గ్యాస్ ఉంది అని గ్యాస్ తీసుకున్నారు గ్యాస్ తీసేసిండ్రు తీసేసిండ్రు రాత్రి భయపట్టకుండా భయపట్టుకున్న పిల్లలు పోయి తీసుకొచ్చిండ్రు బయట పెట్టిండ్రు వాళ్ళైతే ఇద్దరు ఎక్కడ ఏడుచుకుంటే ఎక్కడ ఉన్నారో తెలియదు మళ్ళీ భయపట్టి వెళ్ళిపోయారో తెలియదు ఏమైనా పైసలు వాళ్ళు ఎవరు వాళ్ళు ఎప్పటి నుంచి ఆయనకే తెలుసు అని ఆ ఓనర్ అమ్మ కట్టి ఫోన్ లో మాట్లాడిర కనబడలేరు వాళ్ళు రాలేరు వాళ్ళు భయపట్టి రాలేరు ఏందో మనం వాళ్ళని పిలిపిస్తే ఆమెకు ఏదో మూడు కులర్లో ఎంతనో ఐదు పులర్ లేకున్నాక మూడు పులర్ లో కట్టిస్తే బాగుంటది కదా అందరు న్యాయంగా చెప్తే బాగుంటది ఇల్లు అమ్ముకొని వచ్చిన ఊర్లే ఇడ కట్టుకున్నాం ఆమె ఇక్కడ దుకాణం పెట్టి చిన్న అప్పుడు చిన్న చిన్న పిల్లలు అన్ని చేసి కష్టపడ్డది పరిచయం ఇక్కడ ఉన్నప్పటి నుంచి పరిచయం ఇప్పుడు అక్కడ ఇక్కడికి రైతు వచ్చి అక్కడ వెళ్ళిపోయారు ఇల్లు ఓనర్లు లేరు అని అందరు ఇస్తే బ్యాచులర్ కూడా వెళ్ళిపోయారు అదే అంటున్నా ఆమె నువ్వు చెప్పు నువ్వు అంటే ఆమె చక్కర్ వస్తుంది ఏడుస్తుంది మాట్లాడలేకపోతుంది ఆమె కష్టం చేసి కట్టుకున్నా నువ్వు నాకు బాధ అనిపిస్తుంది ఆ బిల్లింగ్ పోతుంది కదా అని బాధ అనిపిస్తుంది ఆ పక్క అయినా అంతగానో తోగాలి ఎందుకు అని ఆమె అంటున్నారు ఆ మాట ఆమె చెప్పనికా తోస్తలేదు ఇల్లు అంత పెద్ద అని హ్యాపీ రెసిడెన్సీకి సంబంధించి ఇప్పుడు మనతో పాటు ఓనర్ ఉన్నారు అండ్ అంటే దీనివల్ల మాకు అన్యాయం జరిగింది అసలు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా స్టార్ట్ చేశారు ఇప్పుడు అది ఓల్పోతుంది దాదాపు మేము ఇంట్లో ఊర్లో అన్ని అమ్ముకొని ఇక్కడికి వచ్చి పెట్టుకున్నాం అని చెప్పేసి అంటున్నారు అమ్మ మీరు చెప్పండి ఎన్ని సంవత్సరాలైంది కట్టి రెండు సంవత్సరాలు పోలీస్ కేసు ఏమైనా పెట్టారా అంటే ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇచ్చాను లేకపోతే లేదు మాకు ఏ ఇన్ఫర్మేషన్ అమ్మ ఇప్పుడు మీ అంటే మీకు ఏం న్యాయం జరగాలనుకుంటున్నారు అసలు ఎలా ఎలా స్టార్ట్ అయింది ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది నిన్న సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్యలో మాకు చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేశారు మీ బిల్డింగ్ ఇట్లా కూలుతుంది అందరు కిరాయిలు బయట వస్తారని ఫోన్ చేశారు ఫోన్ చేయగానే మేము వచ్చేసినాం వచ్చేస్తాకనే అంత కొంచెం కూలీలోట్టు అయింది ఎప్పుడైనా పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళందరూ వచ్చి ఇది బిల్డింగ్ కుంగిపోతుంది తీసేసేయాలని అన్నారు అంటే సరే మరి ప్రమాదం అంటే చుట్టుపక్కల సరే సరే తీసేసేయండి కానీ మాకు ఏదో ఒక న్యాయం జరగాలని చెప్పినాం అయితే న్యాయం చేస్తానే ఒప్పుకోరు బస్తీల వాళ్ళు ఎంతమంది ఎంతమంది ఉండే కిరాయి ఇరవై మంది ఉంటారు మేడం ఇరవై మంది ఉంటారు ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఇప్పుడు మీరు కట్టారు తర్వాత ఏంటి అసలు వాళ్ళే మనని న్యాయం చేస్తామని అంటున్నారా చేస్తున్నారు మేడం న్యాయం చేస్తున్నారు అమ్మ మీ పేరు కృష్ణవేణి మీ బిల్డింగ్ పైన వంగింది అంటున్నారు కదా మీకు ఎప్పుడు తెలిసింది అసలు ఇప్పుడు ఒరిగిన బిల్డింగ్ పక్కన హాస్టల్ కడుతున్నారు దాని పక్కన మా బిల్డింగ్ ఉంది అయితే హాస్టల్ పైన ఒరిగితే మా బిల్డింగ్ కూడా ఎఫెక్ట్ అని చెప్పి పోలీస్ వాళ్ళు అందరూ సార్ వాళ్ళు వచ్చి ఖాళీ చేయించారు నిన్న నైట్ ఏడు గంటలకు తెలిసింది తర్వాత ఎనిమిది గంటల వాళ్ళకు వాళ్ళు వచ్చేసారు సార్ వాళ్ళు వచ్చి ఖాళీ చేయించారు ఇక్కడే ఉన్నాం నైట్ అంతా మేము ఇక్కడే బయట ఉన్నాం ఇప్పటి వరకు కూడా నైట్ అంతా ఇక్కడే ఉన్నాం సామాన్ గిమాన్ అన్ని లోపల వదిలేసాం వంట కూడా చేసుకోలేము మేము బయట వచ్చి కూర్చున్నాము ఇప్పుడు ఇట్లా యాభై గజాలలో ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టడం పర్మిషన్ లేకుండా మాలాంటి వాళ్ళకి ఏమైనా అయితే మేము పడుకున్నాక మళ్ళీ ఈ హాస్టల్లో కూడా పర్మిషన్ ఇవ్వడం కూడా గవర్నమెంట్ తప్పే ఈ హాస్టల్ కట్టడం ఏంది గల్లీలలో హాస్టల్ ఏంది హాస్టల్లో ఒక రెండు నెలలను లేపేస్తుంది సరిగా కన్స్ట్రక్షన్ సరిగా ఉంది లేదు ఏం తెలుస్తుంది కట్టేస్తున్నారు వాళ్ళు రెంట్లకు ఆశపడి ఇచ్చేస్తున్నారు ఇప్పుడు గరీబోలు కట్టలేని పరిస్థితి రెంట్లు మాలాంటి వాళ్ళు ఈ హాస్టల్లోకి ఇస్తున్నారు ఇష్టం వచ్చినట్టు కడుతున్నారు మేము ఏ రాత్రి కూడా చచ్చిపోయేది మాకు దగ్గర పండుకున్నామంటే అయిపోయి ఇప్పుడు తెలిసింది కాబట్టి చూసాము పడుకున్నాక ఏమన్నా అయితే ఎవరు ఏం చేస్తారు ప్రభుత్వం వచ్చి అప్పుడు డబ్బులు ఇస్తామంటే ఇప్పుడు చేయండి న్యాయం అప్పుడు ఏం చేస్తారు ప్రభుత్వం మా ఇప్పుడు బతికున్నాక న్యాయం చేయండి మీరు చచ్చిపోయాక ఏం న్యాయం చేస్తారు చచ్చిపోయాక ప్రాణాలు రావు కదా మా కుటుంబం అంతా రోడ్డు మీద పడుతుంది మేము మా మా బాధ పడుకుంటా మేము కష్టం చేసి ఈ రెంట్లు కడుతున్నాము ఈ హాస్టల్కి ఈ బిల్డింగ్లు లేపితే రెంట్లు ఆశపడి ఇష్టం వచ్చినట్లు చెప్తున్నారు బిల్డింగ్లు ఈ గరీబోలు బలి అవుతున్నారు మా లాంటి వాళ్ళు కిరాయి కట్టే వాళ్ళు మేము బల మొత్తం ఈ కాలనీలో ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి ఈ ఇప్పుడు ఈ చుట్టుపక్కలనే మూడో హాస్టల్ ఈ ఈ ఇది ఒక హాస్టల్ ఈ రెండు హాస్టల్ ఈ పక్కన ఈ సన్న గల్లీలో ఎవరైనా హాస్టల్ పెడతారా మేడం అది ఏ టెన్ గల్లి మాది రెండు సెకండ్ ఫ్లోరే మాది సెకండ్ ఫ్లోర్ పెంట్ హౌస్ పైన ఒక రెండు రూమ్లు ఉంటాయి అదే మాది ఎక్కువ కట్టలేదు మంద గజలైనా కానీ మాది ఉంటే మాత్రం పోయేవాళ్ళు అందరు మాకు తెలియకుంటే మా ప్రాణాలు అయితే పోతుండే కదా ప్రభుత్వం ఇప్పుడు పట్టించుకోండి ఇది ఒక్కటి జరిగింది ఇంకా జరగవచ్చు ఇప్పుడు పట్టించుకొని ఏంది ఈ హాస్టల్ ఏంది ఈ గల్లీలలో ఈ బిల్డింగ్ లేంది ఇది ఏంది పబ్లిక్కి ఏం న్యాయం చేస్తున్నాం మనం ఎక్కున్నా ఆడ కూల్చడం కాదు ఉన్నోడికి వాళ్ళకి కూల్చడం కాదు ఈ వచ్చి చూడండి పబ్లిక్కి గరీబోళ్ళకు చూడండి ఇప్పుడు ఇందరో ఇంతమంది ఫ్యామిలీస్ పోతుండే ఎంత గ్యాప్ ఉంది మేడం అక్కడ సన్న గల్లీ అక్కడ బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి ఏ బిల్డింగ్ మీద పడ్డా గానీ ఒకటి పోయి ఒక బిల్డింగ్ మీద పడుతుండే ఇంకో బిల్డింగ్ పోయి ఇంకో బిల్డింగ్ మీద పడుతుండే అందరు పోతుండే అప్పుడు ఏం చేస్తుండే అన్ని కొత్త బిల్డింగ్స్ అన్ని కొత్త బిల్డింగ్సే ఈ మధ్య కట్టిన బిల్డింగ్స్ అన్ని అన్ని మొత్తం ఇగో ఇది హాస్టల్ ఇక్కడ హాస్టల్ అవో ఎదురుగా కడుతుడు అదే హాస్టల్ చాలా వరకు హాస్టల్స్ కే ఇవ్వాలని కడుతుంది మన ఫ్యామిలీస్ ఏం చేయాలి మరి ఫ్యామిలీస్ కూడా ఉండాలి కదండి ఇప్పుడు మేము కూడా ఏదో చేసుకుని కష్టాలు చేసుకునేదే కదా మరి ఏం చేస్తామండి అందరు హాస్టల్ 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 అని చెప్పేసి హాస్టల్ కట్టుకుంటాము అది ఫ్యామిలీ ఉన్నారు హాస్టల్ కోసమే ఉండొచ్చు అన్ని ఎదురుంగా బిల్డింగ్ హాస్టల్ కి మా పక్క బిల్డింగ్ హాస్టల్ కి కింస్టల్ పబ్లిక్ పోవాలి మేము చిప రేవంత్ రెడ్డి సార్ దగ్గరకు పోయి కూర్చోవాలి ఇక అంతే ఇక మరి ఇంక మేమేం చేయలేము కదా గరీబులం అయితే మేమేం చేయలేము అంతే కదా మేము కష్టం చేసింది దయ రెంట్లకే కడుతున్నాం ఇంకా మేము బతుకుతాం ఏడా ఇంకా మేము ఉంటాము ఏడ బ ఏడ ఉంటాము మేము ఇదే బతుకుమది రెంట్కి తెచ్చి అక్కడ కడుతున్నాం మాకు తిండికి ఏమో అప్పులు చేసుకొని తినాల్సి వస్తుంది మా కష్టం అంతా రెంట్కే పోతుంది ఇంకా మేము ఎట్లా బతుకు మీరు ఇవి హాస్టల్ పర్మిషన్ ఇవ్వకుంటే మీరు ఇంత పెద్ద బిల్డింగ్లకు పర్మిషన్ ఇవ్వకుంటే పట్టించుకొని మేము గరిబలు బతుకుతుంటాం కదా ఈ ఎనిమిది సంవత్సరాల నుండే ఇంత ఘోరం అయింది అంతకు ముందు లేదు ఇది లేదు ఈ తొమ్మిది సంవత్సరాల నుండే ఘోరం ఇంకా మరి ఈ మధ్య అయితే టూ మచ్ అయిపోయిన హాస్టల్ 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 పక్క హాస్టల్ ఇంకా ఈ పక్క హాస్టల్ చుట్టూ ముట్ట హాస్టల్ ఇక్కడ వచ్చి ఒక్కసారి రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఈ సిద్ధి రంజ్ నగర్ వచ్చి చూస్తే అర్థం అవుతుంది ఆ సార్కి అప్పుడైతే మా బాధ అర్థం అర్థం ఎండ్ల చూడు ఖచ్చితంగా ఉండడం తక్కువైపోయింది హాస్టల్ మా బ్యాచులర్స్ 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 నైట్ నుంచి మీరంతా బయటనే ఉంటున్నారు కదా మాకు అబ్బెటే అది ఇంకా నుండి బయటనే ఉన్నాము వాళ్ళు అదే పిల్లలు ఉన్నారు కాబట్టి గెట్ వేసుకొని వెళ్ళిపోయినరు అదే మేమే ఆడపిల్లలు ఇక్కడ వెళ్ళాలి ఆ టైములో ఇప్పుడు తొందరగా వేళ్ళు ఇదైందాము అనుకో పడిపోయింది అనుకో మేము కూడా ఇదే కదా ఏ రూమ్ నుండి వచ్చి ఇక్కడ వచ్చి బతకడము పని చేసుకొని ఆ రెంట్లు కట్టుకోవడము ఇప్పుడు రేషన్ ఎంత తెచ్చుకోవాలి కూరగాయలు ఎంత తెచ్చుకోవాలి ఎట్లా గురించి వచ్చింది గవర్నమెంట్ నుండి ఇల్లు రాలేదు డబుల్ బెడ్రూమ్ రాలేదు ఇద్దరు ఉంటే డబుల్ బెడ్రూమ్ రాదంట అంటే ఇక పిల్లలు లేని వాళ్ళు అందరు రోడ్డు మీద అడక తినాలి ఉంటే డబుల్ బెడ్రూమ్ రాదంట మరి మాలాంటి వాళ్ళు ఏడు ఉండాలి ఇప్పుడు కనీసం రెంట్ అడ్డుకోన ఉందామన్నా మాకు అది అదృష్టం లేదు చేసిన కష్టం అంతా రెంట్లకు పోతున్నాయి మేమేం తినాలి మళ్ళీ తినడానికి మేము అప్పు చేసుకొని తినాలి సో చూసారు కదా అంటే ఇక్కడ స్థానికులు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అంటే ఆ బిల్డింగ్ వల్ల ఎవరైతే కడుతున్నారో వాళ్ళు అసలు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా జస్ట్ కడుతున్నారు అని అనుకున్నాం కానీ సడన్ గా వాళ్ళు తవ్వడం తవ్వకాలు స్టార్ట్ చేసరికి కా అంటే మోతాదుకు మించి తవ్వడం వల్ల ఆ బిల్డింగ్ ఒక పక్కకు వంగడము ఆ బిల్డింగ్ వంగడమే కాకుండా బిల్డింగ్ ఎవరిపైన ఎవరి బిల్డింగ్ పైన అయితే వంగిందో వాళ్ళు కూడా ప్రాణభయంతోని బయటకు వచ్చి ఇలా రోడ్లపైన కూర్చున్నారు ఎంత దారుణం అంటే అసలు ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో నైట్ నుంచి మొహం కూడా కడుక్కోకుండా ఇక్కడ అని చెప్పేసి అంటున్నారు ఏదేమైనా దీని గురించి అధికారులు పర్మిషన్స్ ఇచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా ఆలోచించి ఇస్తే బెటర్ గా ఉంటుంది అని చెప్పేసి అందరూ ఇక్కడ ఆశిస్తున్నారు ఎందుకంటే వీళ్ళు కూడా బయట నుంచి వచ్చి ఇక్కడ రెంట్లు పే చేసుకొని బతుకుతున్నాము ఇక్కడ మరి మా పరిస్థితి ఇలా ఉంటే కష్టం కదా అని చెప్పేసి అంటున్నారు అంటే ఇప్పుడు ఇప్పటికి కూడా వాళ్ళు పనులకు వెళ్ళలేని పరిస్థితి ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా లేని పరిస్థితి ఎందుకంటే అనవసరమైన పర్మిషన్లు హాస్టల్స్ కని చెప్పేసి దాదాపు అసలు అవసరమే లేని పర్మిషన్లు ఇస్తూ అంటే అవసరం లేని ఫ్లోర్లకి పర్మిషన్స్ ఇస్తూ ఇలా ఇవ్వడం వల్ల మాకు ఎంత అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు ఏదేమైనా దీని గురించి ఒకసారి అధికారులు కానీ హైడ్రా కమిషనర్ కానీ ప్రభుత్వం కానీ పర్మిషన్స్ ఇచ్చే ముందు జిహెచ్ఎంసి అధికారులు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ ఎవరైనా సరే కొంచెం ప్లానింగ్ ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించి ఇస్తే బెటర్గా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు ఎందుకంటే ఇప్పుడు మనం ఇదే చూసుకోవచ్చు బిల్డింగ్ పక్కన ఇంకో బిల్డింగ్ తవ్వడం వల్ల అక్కడ ఆ గోతి తవ్వడం వల్ల వాలింది అని చెప్తున్నాము కానీ ఒకవేళ అందరూ అప్రమత్తంగా ఉండకపోయి ఉంటే మొత్తానికి ప్రమాదమే అయ్యేది ఖచ్చితంగా అసలు ఆ ప్రాణాలను ఎవరు తీసుకొచ్చేవారు అంటారు ఇప్పుడు కూడా ప్రస్తుతం మనం చూసుకుంటున్నాం తవ్వే సమయంలో ఎన్ని బ్యాగులు ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు మొత్తానికి సామాన్ మొత్తం ఇక్కడనే వదిలేసి వాళ్ళందరూ ప్రాణభయంతో బయటికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటున్నారు అది మనం ప్రత్యక్షంగా విజువల్స్లో చూస్తున్నాము అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా అధికారులుగా ఇప్పుడు ప్రస్తుతం హైడ్రా నడుస్తుంది కాబట్టి హైడ్రా ఇప్పుడు ఇలాంటి వాటి మీద కొంచెం కన్నెయ్యాలి అని చెప్పేసి ఆలో అని ఆలోచిస్తున్నాం ఎందుకంటే రోడ్లు కబ్జా చేస్తున్నారు నాళాలు కబ్జా చేస్తున్నారు అవి ఓకే ఇప్పుడు పక్క పక్కనే అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇక్కడ మా వాళ్ళైతే అంటున్నారు సో చూద్దాం మరి ఇప్పుడు హైడ్రా మరి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా దీనిపైన చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడైతే ఆ కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి వాళ్ళకు కూడా అంటే ఓనర్ కూడా చాలా కష్టంతో వచ్చి ఇక్కడ చేసు ఇల్లు కట్టుకున్నాను ఇక్కడ రెంట్ ఇచ్చి నా పిల్లల స్కూల్ కోసం బయటికి వెళ్ళాను అని చెప్తున్నారు ఏదేమైనా ఆవిడకు కూడా న్యాయం జరగాలి అని చెప్పేసి అను కోరుకుందాం ఎందుకంటే ఓనర్లు ఫోన్లో మాత్రమే మాట్లాడారంట ఆ గోతి ఎవరైతే తవ్వారో వాళ్ళు మరి వాళ్ళు డైరెక్ట్గా వచ్చి కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదా అనేది ఖచ్చితంగా చూడాల్సిందే ఎందుకంటే దాదాపు వాళ్ళు కూడా ఐదు ఫ్లోర్లు అంటే మామూలు విషయం కాదు సో వాటిని కట్టిస్తారా మరి దాని కంపెన్సేషన్ ఏంటి అనేది వాళ్ళు మళ్ళీ తర్వాత తర్వాత అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం స్టేట్యూన్